తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం. అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ భయముతోనూ భీతితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండాలి అన్నట్టు. ఇక్కడ ఏంటంటే మహాదేవుడు అంటే ఎవరు? ఇది యెహోవా దేవునికి సంబంధించిందా? యేసుప్రభుకి సంబంధించిందా? మహాదేవుడు ఎవరు? తండ్రి కుమారుడా? దయచేసి వివరించగలరు కదా. చాలామందికి ఈ వాక్యాన్ని ఎలా చెప్పాలో తెలియక చాలామంది నేను చూశాను. ఒకవేళ ఇక్కడ ఎవరన్నా మీరు ఉంటే బాధపడకండి, నేను అన్నేని, నేను తప్పు చేసినా నన్ను నన్ను సరిచేయండి. అలాగనా మీరేం బాధపడకండి. చాలామంది ఏమంటారంటే మహాదేవుడును అన్న చాట కామ మర్చిపోయాడంట. బైబిల్కి కామాలు పులి స్టాపులు పెట్టే స్థాయికి ఎదిగిపోతామా మనం? బైబిల్ పండితులు రాశారు. ఎవరు రాశారు? పండితులు రాశారు. నాకు అర్థం కాలేదని చెప్పడం మంచి బుద్ధి అది. నాకు తెలియదండి అనాలి. మనకు తెలియకపోతే ఏమనాలి మనం? నాకు తెలియదు సార్ అని చెప్పాలి. నేను అలాగే చెప్తాను, మీరు కూడా చెప్పండి. మనకు వచ్చింది చెప్పండి, రానిది రాదని చెప్పండి. నాకు రాదంటే ఏమనుకుంటారో, నన్ను పిలవరేమనుకోకండి. రాదని చెప్తే దేవుడు సంతోషపడతాడు. వచ్చింది చెప్దాం. మహాదేవుడును అన్న చోట కామా పెట్టలేదు. మహాదేవుడును మన రక్షకుడైన అని ఈ మహాదేవుడు అనే పదం యెహోవాకు వాడింది. మన రక్షకుడైన యేసుప్రభు అనేది యేసుప్రభు గురించి వాడింది. కామ మిస్ అయ్యింది అంటున్నారు. మిస్ అవ్వలేదు, తుస్ అవ్వలేదు, కరెక్ట్గా రాశారు బైబిల్. మహాదేవుడు అంట ఎవరు? యేసుక్రీస్తుని. యేసుప్రభు గురించేనండి ఇది, యేసుప్రభు గారి గురించే. మరి యెహోవా యేసుప్రభునే మహాదేవుడు అంటే మరి ఆయన ఎవరంటారా? ఆయన మహామహాదేవుడు. యెహోవా ఎవరు? మహామహాదేవుడు. ఆయన గురించి కూడా మహాదేవుడు అని ఉండొచ్చు పాత నిబంధనలో. అప్పుడు ఈయన భూమి మీద లేడు కదా, ఆయన అక్కడ ఉన్నాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, చాలామంది సోదరులు అడుగుతూ ఉంటారు, ముస్లిం సోదరులు అని అడిగారు కొంతమంది.
చాలామంది ఏమని అడిగారంటే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని మీ బైబిల్లో ఉన్నప్పుడు యేసుప్రభు మీకు ఎలా దేవుడు అయ్యారు అని అడిగితే, మిమ్మల్ని అడిగారా? అడిగారు. మీరేమన్నారు మరి? మా పాస్టర్ గారిని అడిగి చెప్తున్నారు ఏంటి? నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదని మీ బైబిల్లో చెప్పినప్పుడు యెహోవాను ఆరాధించాలి కదా, యేసుప్రభు గారిని ఎందుకు ఆరాధిస్తున్నారని అడిగి ఉంటారు మనల్ని కదా. ఆ మాట అనేటప్పటికి యేసుప్రభు ఎక్కడున్నాడు? నిర్గమకాండంలో చెప్పాడు కదా ఇరవై అధ్యాయంలో, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని ధర్మశాస్త్రాన్ని విస్తున్నప్పుడు చెప్పిన మాటలప్పుడు యెహో యేసుప్రభు ఎక్కడున్నాడమ్మా? మోషే గారి కాలంలో ప్రభు ఎక్కడున్నాడు? పరలోకములో ఉన్నాడు. భూమి మీద ఉన్నాడా? లే. ఇక్కడ లేనివాడి కొరకు ఎందుకు చెప్పి కన్ఫ్యూజ్ చేయాలని నేను తప్ప వేరొక దేవుడు మీకు ఇక్కడ ఉండకూడదు అన్నాడు. అప్పటికి ఆయన రాలేదు ఇక్కడికి. వస్తే అప్పుడు కూడా చెప్పిండేవాడు, నా నెక్స్ట్ ఈయనేరా బాబు అని, నా నెక్స్ట్ ఈయన ద్వారానే మీరు పరలోకం రావాలని అప్పుడు చెప్పుండేవాడు. అలాగా మహాదేవుడు అనగానే యేసుక్రీస్తు ప్రభు కూడా వర్తిస్తుంది కదా. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం చూడండి, ముగిస్తాను. తీశారమ్మా? రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తువీరిలో పుట్టెను. ఎవరు ఈయనంటే ఎవరు? మళ్ళీ కామ పెట్టలేదు అనకండి. ఈయనే ఎవరైతే శరీరధారిగా పితరులకు ప్రకారంగా భూమి మీద పుట్టాడో ఈయనే యేసుక్రీస్తు ప్రభు. ఈయన ఎలాంటి వాడంట? సర్వాధికారము గల దేవుడైతే మరి యెహోవా ఏమవుతాడు? ఇక్కడే పాపం మింగుడు పడలేదండి. కొంతమంది ఇలాంటి అర్థం కాక బైబిల్ వదిలేశారు. కొంతమంది ఇవి తప్పులని బైబిల్ పట్టుకొని దంచేస్తున్నారు టీవీ ఛానల్స్లో. మాటి మాటికి ఆ సఫీ అన్న ఆయన ఒకడు, ఆల్రెడీ ఒకడు ఒక ఆయన పారిపోయాడు. ఆల్రెడీ ముంబై నుంచి ఒక ఆయన పారిపోయారు, తెలుసా మీకు? ఎవరైనా? జకీర్ నాయక్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ముస్లిం కంట్రీకి వెళ్ళిపోయి ఆయమంటారు బ్రతుకుతున్నాడు. ఇక్కడికి వస్తే లోపల వేస్తారు ఇండియన్స్. పారిపోయాడు. దుష్టుడు ఎవరో తరంకుండా పారిపోతాను డిఫరెన్స్ ఉంటుంది కదా. మీరు బాధపడిపోకండి. చాలామంది చెప్తే అన్నయ్య ఎలా మాట్లాడుతాడు ఎలా మాట్లాడుతున్నాడు, మీరు ఏం మాట్లాడేటంటారు. ఆయన మాట్లాడతాడు, ఆయన మాట్లాడితే అలాగుంటుంది.
ఆయన మాట్లాడితే ఎలాగుంటుంది? దేశాలు వదిలేసి పారిపోయేలాగా ఉంటుంది. సఫీ ఎలాగన్నాడు, వాళ్ళ దాంట్లో నిజం లేదేమో, Bible కించపరుస్తున్నాడు అలాగ అనుకోనివ్వండి, ఏం ఇబ్బంది పడకండి. కొంతమంది కుర్రోళ్ళు ఇదే పని మీద తిరుగుతూ ఉంటారు కదా, భయం ఉండదు, భక్తి ఉండదు, వాక్యం ఉండదు, మరి వాక్యాన్ని ప్రకటించాలని ఉండదు. ఎవరు ఎలాగంటున్నారో యూట్యూబుల్లో, ఎవరు ఎలాగంటున్నారు నెట్లో, ఇలాంటివి చూసుకునే వాళ్ళు చూస్తే చూడండి, కౌంటర్లు ఇస్తే ఇవ్వండి, ఎదురు తిరగండి, పర్వాలేదు. కానీ ఇదే పని మీద ఉంటే మరి మీరు ఎప్పుడు పరలోకం వెళ్తారు? మీరు రెడీ చేసుకోండి. ఆయన అలాగే అంటాడు, ఆయన పరలోకం రాడు. సఫీకి పరలోకం లేదు. ఇదిగో ఇది నెట్లో పెడతారు, వింటారా? సఫీ పరలోకం వెళ్ళడు, సఫీ పరలోకం వెళ్ళడు. యేసుప్రభు సిలువేయబడలేదంట. సిలువేయబడలేదని, యేసుప్రభు సిలువేయబడలేదని ఏమండి, ఇటలీలో రోమ్లో ఉన్నవాడికి తెలుసా, హైదరాబాద్లో ఉన్న వీడికి తెలుసా? ఎవడికి తెలుసు? రోమన్ గవర్నమెంట్ ప్రకారంగా యేసుప్రభుని సిలువేసినట్టు రికార్డెడ్గా ఉంటుంది. ఎక్కడ? ఉగ్రవాదులు చంపినట్టు చాటుకు తీసుకెళ్ళి పొడిచేయలేదు ఆయన్ని, పబ్లిక్లో సిలువేశారు. నిన్నగాక మన వచ్చి మొరుగుతున్న ఇతనికేం తెలుసు అసలు? పోనీ యేసుప్రభు సిలువేయలేదు, నీకు చలిపెట్టి నీకు ఇబ్బంది, నీకు ఎక్కడ చలిపేస్తుంది ఇప్పుడు? ఎందుకు గుచ్చిపోతుంది సఫీకి? యేసుప్రభుని సిలువేయలేదు. ఎప్పటి నుంచి ఇదే మాట, యేసుప్రభుని సిలువేయలేదు, యేసుప్రభు చంపబడలేదు, యేసుప్రభు సమాధిలో పెట్టి ట్రీట్మెంట్ చేసి వదిలేశారంట బయటికి. ఇవన్నీ దగ్గర నుండి చూసినట్టు. నిన్నగాక మన పుట్టాడు సఫీ అని ఆయన. సరైన నానాడు తగులుకోవాలి. వింటారండి దేవుని బిడ్డలారా? అలాంటివన్నీ చూసి మోసపోకండి. అవంతే, వాళ్ళంతే, మనం ఇంతే. కాబట్టి దేవుని బిడ్డలారా, మహాదేవుడన్నా యేసుక్రీస్తుకు వర్తిస్తుంది. ఇక్కడే ఉంది రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఉంది, ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు కూడా సర్వాధికారి అయిన దేవుడేనంట. మరి ఈయన సర్వాధికారి అయితే ఆయన ఏమవుతాడు? ఈయన మహాదేవుడైతే ఆయన ఏమవుతాడు? ఈయన మహాదేవుడైతే ఆయన మహామహాదేవుడు అవుతాడు. ఈయన సర్వాధికారం అయి సర్వాధికారం గల దేవుడైతే సర్వాధికారం గల దేవుణ్ణి కనిన తండ్రి అవుతాడు. సర్వాధికారం కలిగిన కుమారుణ్ణి కన్నా తండ్రి అవుతాడు, గొప్పోడు అవుతాడు. తక్కువ ఎందుకు అయిపోతాడు?
ఆలోచించండి, అర్థం కాలేదా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయము. ఎంత మంచి గొప్పోడండి దేవుడు. యెహోవా దేవుడు ప్రభువారిని ఇలా పైకి ఎత్తేసాడు కదా. నిజంగా మనకు నాన్నగాని మన ఇంటి మీద అధికారం ఇచ్చి ఇదిగోరా బ్యాంక్ అకౌంట్, ఇదిగోరా తాళం చేలు, ఇదిగోరా దస్తావేజులు అంటే మనం ఏం చేస్తాం? నాన్నకు గుడి చేసేస్తాం. మన బుద్ధి అలాంటిది, నాన్నకు పాకేసేసి దూడకడ కట్టేస్తాం నాన్న తీసుకెళ్ళి. కానీ యేసుప్రభు ఎలాంటి వాడు తెలుసండి? సర్వాధికారం ఇచ్చినా మహాదేవుడు అని టైటిల్ ఇచ్చినా యేసుప్రభు ఏం చేశాడో చూడండి, నిజంగా ఆశ్చర్యం అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై ఇరవై ఏడు వచ్చిన నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చాలా బాగుంటుందండి. తీసారమ్మా, అందరు తీసి చూడండి ఈ ప్రశ్నకి సమాధానం. దేవుడు సమస్తమును, ఇదిగో ఈ సర్వాధికారైన పదం కలిగిన యేసుప్రభుకి, ఈ మహాదేవుడని టైటిల్ కలిగిన యేసుప్రభుకి దేవుడు ఏం చేశాడంట? సమస్తమును క్రీస్తుకు లోబరిచేశాడంట. ఆయన ఇచ్చినప్పుడు మనకేటి బాధ? ఆయన సర్వాధికారం ఇస్తే మీకు ఇవ్వలేదని కుళ్ళేయండి ఏమా? ఆయన మహాదేవుడు అయితే మనకి ఇబ్బంది ఏంటి? మన పరలోకం తీసుకువెళ్ళాడు కావాలా, ఆయన స్టేటస్ కావాలా మీకు? అసలు ఆలోచించండి దేవుని బిడ్డలారా, అక్కడే ఫెయిల్ అయిపోతున్నారు. మనకు పరలోకం కావాలి, దేవునికి అనేక ఇష్టాలు ఉంటాయి. ఆయన ఏం చేస్తే మీకెందుకు? ఆయన కాళ్ళు అట్టుకుని పరలోకం పోవాలి కానీ మనం చూసారా? సమస్తమును కుమారుడికి లోబరిచాడంట. సమస్తమును లోబరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆ చూసారా, యెహోవా దేవుడు మొత్తం అంతా క్రీస్తుకు లోబరిచేశాడంట. క్రీస్తు ఏం చేశాడో చూడండి. సర్వాధికారం ప్రభువుకి యెహోవా దేవుడు ఇస్తే లోబరిచిన వాడు తప్పంటే ఎవరు? యెహోవా దేవుడు తప్పించి మొత్తం అంత ఇచ్చేసాడంట. ఆయన వచ్చేలేదు, ఆయన ఆయనలాగే ఉన్నాడు. మిగతాదంతా తన ప్రభుకి ఇచ్చేశాడు. ఆయన ఇచ్చినవాడు తప్ప, లోబరిచిన వాడు తప్ప సమస్తమును లోబరిచి ఉన్నదన్న సంగతి విషిదమే. మరియు యేసుప్రభు గారికి సమస్తం ఇచ్చేస్తే ఈయనేం చేశాడో చూడండి, ఆశ్చర్యపోతారు. దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోబరిచిన వానికి ఆయన లోబడిపోయాడంట. ఇంకేమి ఇచ్చాడు, ఏం పుచ్చుకున్నాడు ఈయన ఆయన దగ్గరికి వెళ్ళిపోతే? ఏంటి, మా అబ్బాయి ఉన్నాడు అనుకోండి, మా ఇంటి తాళాలు, నా ఏటీఎం కార్డులు, ఏమన్నా మా ఇంటి దస్తావేజులు, ఇవన్నీ ఎవరే నువ్వు చూసుకోరా బాబా నాకు ఇచ్చేసాను అనుకో, అవన్నీ తీసుకున్నాడు, నా కాళ్ళ దగ్గరే ఉండి నా కాళ్ళు పట్టుకుని నాతోనే ఉంటుంటే ఇంకాడికి అధికారం ఏమి ఇచ్చాను, వాడు ఏం పుచ్చుకున్నాడు అసలు? నాతోనే ఉన్నాడు కదా. అదే యేసుప్రభు గారికి ఉన్న స్పెషల్. సర్వాధికారం ఇచ్చాడు అంటే ప్రపంచ ప్రజల మీద, ప్రపంచ దేశాల మీద, పరలోక రాజ్యం మీద, సర్వ ప్రపంచ మనుషుల మీద ఇచ్చాడు. అంతేగాని ఆయన మీద ఈయనకు అధికారం ఇవ్వలేదు. అలా తీసుకున్న ప్రభు యేసుక్రీస్తు ప్రభు తండ్రికి లోబడిపోయి ఉన్నాడు. ఆయన మహాదేవుడైతే ఏమైంది? ఆయన కాళ్ళ దగ్గర ఉన్నాడు కదా. ఆయన సర్వాధికారం గల దేవుడైతే ఏమైంది? ఎక్కడున్నాడు? ఆయన తండ్రి కాళ్ళ దగ్గరే ఉన్నాడు కదా. ఆలోచించారా? అందుచేత మహాదేవుడు అనగానే కామ ఉండాలనుకోకండి ఏమా. అలాగే సర్వాధికారం గల దేవుడు అనగానే ఇబ్బంది పడకండి. ఈ రెండు బిరుదులు కలిగిన ప్రభు దేవుడి దగ్గరే ఉన్నాడు, తగ్గించుకుని ఉన్నాడు, గొప్పవాడు. ప్రార్థన చేసుకుందాం.